Audio Jungle.
మా వెనుకబడిన ప్రాంతాలకి మీరు విభజనలో ఏవైతే హామీలు ఇచ్చారో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి పలాస జన సైనికులు సాక్షిగా, కష్టజీవులు సాక్షిగా, ఆడపడుచుల సాక్షిగా ప్రతి ఒక్కరిగా మిమ్మల్ని అడుగుతున్నాం. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మిమ్మల్ని అడుగుతున్నాం, మీకు ఏమైనా బాధ్యత ఉంది, మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ని అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు మాట వెనక్కి తీసుకోవడానికి లేదు. మీరు ఈ దేశ ప్రధానమంత్రి, చట్టసభల్లో అంతకు ముందు ప్రభుత్వం ఏం చెప్పిందో దాన్ని పాటించాల్సిన అవసరం ఉందని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రధానమంత్రి గారికి కూడా ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం అవినీతితో ఉండొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం వారి తనయులు వారి వంది మాత్రం అవినీతిలో ఉన్నారేమో, కానీ ముఖ్య ప్రధానమంత్రి గారికి మేము అడుగుకునేది ప్రజలు అవినీతితో లేరు, ప్రభుత్వాలు ఉన్నాయి. అందుకని ప్రభుత్వం చేసిన తప్పుకి మా ప్రజలకు శిక్ష విధించకండి ప్రధానమంత్రి గారిని నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఏమంటారు, మీరు నరేంద్ర మోదీ గారిని మర్యాదగా అడుగుతారు అంటే ఏమంటారండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా ఒరే తురే కాల్చేస్తాను చొక్కా తీస్తాను మాట్లాడాలా? ఆ కుసంస్కారం, అంత దిగజారుడు తిట్లు Janasena Party సంస్కారం కాదండి, మీకు తెలియజేసుకుంటున్నాం. మాకు అంబేద్కర్, మహానాయకుడు అంబేద్కర్ ఆశయాలతో పాటించాం. వారి సంస్కారం, వారి భాష అణువణువున ఇమిడిపోయి ఉన్నాయి. అందుకే మేము చాలా జాగ్రత్తగా మాట్లాడతాం. ఒక సమస్యను ముందుకు తీసుకెళ్లటంలో చాలా పద్ధతిగా మాట్లాడతాం, చాలా మర్యాదగా మాట్లాడతాం. అన్ని విఫలమైన పక్షంలో, ముందుకు తీసుకెళ్లని పక్షంలో అప్పుడు పోరాటం పెట్టుకుంటే ఇప్పుడు చూసేది కేవలం కవాతే. నిజంగా మేము రోడ్ల మీదకి వచ్చి మీరు నెరవేర్చినప్పుడు మేము ఏం చేయాలో మాకు బాగా తెలుసు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా అడిగేది, ఇక ఈ అవినీతికి పలాసలో మీ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతి అరికట్టండి, ఈ ట్యాక్సుల్ని ఆఫ్ చేయండి, ఈ కొత్త రకమైన ట్యాక్సులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేని పక్షంలో ఇది శ్రీకాకుళం జిల్లా ఉద్యమాల పుట్టినిల్లు, ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థని 2019 ఎన్నికల్లో ఏర్పాటు చేస్తాం. ఈ రోజున అన్నదమ్ములందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నాం. కవి శివారెడ్డి ఒక మంచి మాటలు చెప్పారు.
శాంతికి కూడా కత్తి అండ కావాల్సిన రోజు. ఒక శాంతి నెలకొల్పాలంటే కత్తి పక్కన పెట్టుకుంటే కానీ ఏ పరిస్థితుల్లో పాలకులు లేరు. Janasena Party చేతులు పెట్టి నమస్కరిస్తుంది. అవసరమైతే కత్తులు కూడా చూస్తాం. దయచేసి ఆ మాట మర్చిపోకండి. మీరు ప్రజల్ని 19 ఏళ్ల బిడ్డని చంపేసినట్టుగా భయభ్రాంతం చేస్తే ప్రతి ఒక్కరూ ఒక సైనికుడి ఇక్కడ మర్చిపోకండి. పాలకులకి హెచ్చరిక, మీ దగ్గర డబ్బులు ఉండొచ్చేమో, గుండాలు ఉండొచ్చేమో, మంది మార్పులు ఉండొచ్చేమో, మా దగ్గర తెగింపు ఉంది, ధైర్యం ఉంది, గుండెలు నిండుగా ఆత్మవిశ్వాసం ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.